Telangana ప్రజలు తెలుసుకోవాల్సింది, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆనాడు సెంట్రల్ యూనివర్సిటీకి రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆమె హయాంలో జరిగినటువంటి సందర్భం. తర్వాత ఈ పంచాయతీ ఎక్కడికి వచ్చిందంటే రెండు వేల ఐదు వందల ఎకరాలు సర్వే నంబర్ ఇరవై ఐదులో ఉంది. ఈ మొత్తం రెండు బిట్లు. అసలు కథ ఇక్కడ మొదలైంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఒక బిట్లోని భూమిని ఐఎంజీ భరత్ అనే సంస్థకి ఇరవై సంవత్సరాల క్రితం, అంటే నేను అనుకోవడం చంద్రబాబు గారి హయాంలో ప్రభుత్వం కేటాయించింది. దేంట్లో నుంచి కేటాయించింది? హెచ్యుకి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల ఎకరాల నుంచే కేటాయించింది.